అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-23 విందాం. శ్రావ్యం తీసుకెళ్లి వ్యాన్లో పడేసి వాళ్ళు ఎక్కేశాక వ్యాన్ని శరవేగంతో ముందుకు పోనిస్తున్నారు. చాలా దూరం వెళ్ళాక ఒక కారు వచ్చి ఆ వ్యాన్ ముందు ఆగింది. ఆ వ్యాన్ డ్రైవ్ చేసేవాడు సడన్ బ్రేక్ వేసి వ్యాన్ ఆపాడు. ఆ కారులో నుండి హర్ష బయటకు దిగాడు. కొంచెం ముందుకు వెళ్ళి అసలు ఏం జరిగిందో విందాం పదండి. శ్రావ్య మాల్కి వెళ్ళిన కొంతసేపటికి సుశీల గారు విజయ గారి దగ్గరకు వచ్చి, ఏమండి శ్రావ్య ఎక్కడికైనా బయటకు వెళ్ళిందా? ఇంట్లో ఎక్కడ కనిపించడం లేదు అని అడిగారు. ఎందుకు సుశీల అని అడిగారు విజయ్ గారు. షాపింగ్కి వెళ్ళాలండి, నైట్ కరుణ గారి మనవరాలు బర్త్డే పార్టీ ఉంది కదా, మిమ్మల్ని రమ్మంటే ఏదో ఆఫీస్ వర్క్ ఉంది చేసుకోవాలన్నారుగా, అందుకే శ్రావ్యం తీసుకెళ్ళి షాపింగ్కి వెళ్ళి ఆ పాపకి మంచి గోల్డ్ చైన్ కొని అట్నుంచటే ఇద్దరం పార్టీకి వెళ్తాం. పద్మకు కూడా హాస్పిటల్లో ఏదో ఇంపార్టెంట్ కేసు ఉండి రావడానికి లేట్ అవుతుందని అట్నుంచటే పార్టీకి అటెండ్ అవుతా అని చెప్పింది. అందుకే నేను ఇప్పుడే శ్రావ్యం తీసుకుని బయలుదేరదామనండి అన్నారు సుశీల గారు. శ్రావ్య ఇందాకే షాపింగ్కి వెళ్ళింది సుశీల, తను వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో. ఓ పంచే, నువ్వు డ్రైవర్ని తీసుకుని పార్టీకి వెళ్ళిపో, నేను హర్షకు కాల్ చేసి శ్రావ్యని నా ఫ్రెండ్ షాప్ దగ్గరే తీసుకెళ్ళి గోల్డ్ చైన్ కొనమని చెప్తాను, సరేనా అన్నారు. దాంతో సుశీల గారు సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ వంకతోనైనా హర్ష శ్రావ్యతో కొంత టైం స్పెండ్ చేయాలనుకుని విజయ్ గారు హర్షకు కాల్ చేశారు. అప్పటికే వర్క్ అయిపోయి బయలుదేరుతున్న హర్ష కాల్ వైబ్రేట్ అవడంతో స్క్రీన్ వైపు చూసి లిఫ్ట్ చేసి, హా డాడ్ చెప్పండి అన్నాడు. హర్ష వర్క్ అయిపోయిందా? యా డాడ్, ఇప్పుడే ఫినిష్ అయింది. ఎందుకు అడుగుతున్నారు? మీ అమ్మ ఏదో బర్త్డే పార్టీకి వెళ్ళింది హర్ష, టైంలో గిఫ్ట్ తీసుకెళ్లకుండా వెళ్ళిపోయింది. శ్రావ్య ఏమో షాపింగ్ అని ఇందాకే మీ అమ్మకన్నా ముందే బయటకు వెళ్ళిపోయింది. అందుకే నువ్వు శ్రావ్య దగ్గరికి వెళ్ళి తన్ని తీసుకుని మీ ఇద్దరు నా ఫ్రెండ్ షాప్కి వెళ్ళి చైన్ తీసుకోండి. What dad, chain కావాలంటే తన్నే తీసుకోమనండి, మళ్ళీ నేనెందుకు అంటే హర్ష అది తన దగ్గర అంత అమౌంట్ ఉందో లేదో తెలియదురా, తను కూడా షాపింగ్కి వెళ్ళింది కదా, తనకి డబ్బులు సరిపోతాయో లేవో అని నిన్ను కూడా వెళ్ళమంటున్నాను. ఓకే డాడ్, చైనే కదా, నేనే తీసుకుని అమ్మ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి వస్తాను, సరేనా? దాంతో విజయ్ గారు తల మీద కొట్టుకుంటూ, అది కాదురా, నువ్వు అబ్బాయివి కదా, నీకు వాళ్ళకి నచ్చే టేస్ట్లు ఎలా తెలుస్తాయి చెప్పు, అందుకే శ్రావ్యం తీసుకెళ్ళమంటున్నాను. విజయ్ గారు ఇదంతా కావాలనే చేస్తున్నాను హర్షకు అర్థమై ఇంకేం మాట్లాడినా కూడా ఆయన ఇలాగే వాదిస్తారని అర్థమై, ఓకే డాడ్, తను ఎక్కడుందో చెప్పండి అన్నాడు కాస్త విసుగ్గా. విజయ్ గారు అమ్మయ్యా అనుకుని, 1 minute Harsha, హోల్డ్లో ఉండు అని చెప్పి శ్రావ్యకు కాల్ చేసి కనుక్కుని వెంటనే కట్ చేసి హర్షకు చెప్పారు. ఓకే డాడ్ అని చెప్పి కాల్ కట్ చేసి ఆ మాల్ వైపు కాని పోనించాడు హర్ష. ఆ రౌడీలు మాల్ దగ్గర శ్రావ్యను కిడ్నాప్ చేస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష స్పృహలో లేని శ్రావ్యను వ్యాన్లో ఎక్కించుకుని తీసుకెళ్లడం చూసి వెంటనే తన కార్ని సుడిగాలి వేగంతో ముందుకు పోనిచ్చి ఆ కార్ని అందుకోవడానికి చూశాడు. చాలా దూరం వెళ్ళాక ఎవరూ లేని దగ్గర హర్ష తన కార్ని తీసుకెళ్లి ఆ వ్యాన్ ముందు ఆపాడు. దాంతో వ్యాన్ డ్రైవ్ చేసేవాడు సడన్ బ్రేక్ వేసి ఆపాడు. ఇంతలో మెయిన్ హెడ్, రేయ్ ఏమైందిరా, సడన్గా కారు ఎందుకు ఆపావు అని అడిగాడు.
అన్నా జర ముందుకు సూడే అన్నాడు డ్రైవర్. తన కార్కి జారబడి చాలా స్టైల్గా చేతులు కట్టుకుని వాళ్ళ వైపే షార్ప్ లుక్స్తో చూస్తున్న హర్షను చూసి ఆ మెయిన్ హెడ్, రేయ్ వీడెవడ్రా కారు అడ్డంగా పెట్టి హీరోలా నుంచున్నాడు? ఆ మాటలకి వాళ్ళలో ఒకడు, అన్నా నువ్వు గుస్సావనంటే నిజంగానే వీడెవడో హీరో లెక్కున్నాడన్నా అన్నాడు వాళ్ళలో ఒకడు. రేయ్ ముందు వాడిని పొగడ్డం ఆపేసి వెళ్ళి వాడిని చితక్కొట్టి కారు అడ్డం తీయండి, అప్పుడు తెలుస్తుంది వాడు చూడ్డానికి హీరోలా ఉన్నాడా లేక చేతల్లో కూడానా అని కొంచెం కోపం అండ్ ఉక్రోషంగా అన్నాడు. దాంతో మిగిలిన ముగ్గురు సరేనన్నా అని చెప్పి కారు దిగి హర్ష మీదకు వెళ్లారు. హర్ష పవర్ను తక్కువగా అంచనా వేసిన వాళ్లకు ఇప్పుడు హర్ష కొట్టే ఒక్కో దెబ్బ పిడిగుద్దులా ఉండి నరకం ఎంట్రన్స్ కనిపిస్తుంటే వాళ్ళు మెయిన్ హెడ్ని తిట్టుకుంటూ సొమ్మసిల్లి పడిపోయారు. వాళ్ళు ముగ్గురు లేవలేకలా పడిపోయి ఉంటే హర్ష వ్యాన్ దగ్గరకు వెళ్ళి శ్రావ్యని లిఫ్ట్ చేసుకుని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి తనకి సీట్ అడ్జస్ట్ చేసి సీట్ బెల్ట్ పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీతో పాటు ఇంకొకటి ఉండాలిగా, వాడేడ్రా అని అడిగాడు హర్ష. వాళ్ళు వ్యాన్ వైపు చూపించడంతో అక్కడెవరూ లేరు కదా, ఒకవేళ ఎస్కేప్ అయ్యాడా అనుకున్నాడు. వ్యాన్ లోపల నుంచి హర్ష వాళ్ళని చితకొట్టడం చూసిన మెయిన్ హెడ్కి ఒళ్ళంతా చెమటలు కారిపోతుంటే ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ దొరికిపోతానోనని శ్రావ్య సంగతి తర్వాత చూసుకుందాం అనుకుని అక్కడి నుంచి మెల్లిగా ఎస్కేప్ అయి అటుగా వస్తున్న ఒక లారీని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కేశాడు. హర్ష ఒకటి పీకి మీద కాలు పెట్టి నొక్కుతూ, రేయ్ మిమ్మల్ని ఎవడు పంపాడో మర్యాదగా చెప్పండి, లేకపోతే చస్తారు అని చెప్పి ఇంకా గట్టిగా నొక్కడంతో అసలే అది బూటుకాలు, అందులోనూ ఇందాకే హర్షతో దెబ్బలు తిన్నందున నొప్పికి విలవిల్లాడిపోతూ ఆర్తనాదాలు చేస్తున్నాడు. వాడి పరిస్థితి చూసిన మిగిలినిద్దరూ పారిపోవడానికి ట్రై చేశారు. కానీ పాపం ఒళ్ళు సహకరించక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నారు హర్ష తమ దగ్గరకు రాకూడదని. ఇంతలో హర్ష వాడు ఊపిరి ఆగిపోతుందనగా కాలు తీసి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొచ్చి వాడికి ఇచ్చి ఇంకొకటి దగ్గరికి వెళ్ళి, చూశారుగా వాడి పరిస్థితి, ఇప్పుడు మీరు గనక మర్యాదగా నిజం చెప్పకపోతే మీ ఇద్దరికీ దానికి డబల్ దోశ ఇస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళలో ఒకడు భయం భయంగానే వణికిపోతూ, మాకేం తెలియదు సాబ్, ఇందాక మీరు అడిగారే నాలుగో వాడని, అతనే మాకు మెయిన్, అతనే మాకు ఆ మేడం గారి ఫోటో చూపించి కిడ్నాప్ చేయాలని, ఆ మేడం ఈ మాల్లోనే ఉందని చెప్పి మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళాడు సార్ అతను. అంతే సార్, మాకంతే తెలుసు, కానీ ఎవరు కిడ్నాప్ చేయమన్నారో ఏంటో అనేది నిజంగా మాకు తెలియదు అని చెప్పాడు నిజాయితీగా. సరిగ్గా అప్పుడే అక్కడికి పోలీసులు ఎంటర్ అయ్యారు. హర్ష వ్యాన్ ఫాలో చేస్తున్నప్పుడే పోలీసులకు కాల్ చేశాడు. పోలీసులు వాళ్ళని జీపెక్కించారు. ఇంతలో ఎస్ఐ వచ్చి, ఇక వీళ్ళ సంగతి మేము చూసుకుంటాం సార్, మీకు ఇంకా ఏమైనా అవసరమైతే నాకు కాల్ చేయండి అన్నాడు మర్యాదపూర్వకంగా. హర్ష చిన్న నవ్వు నవ్వి ష్యూర్ అని చెప్పి కిడ్నాప్ చేసింది ఎవరో వాళ్ళకి తెలియదని చెప్పారు. ఎందుకో వాళ్ళ మాటలు నిజమే అనిపిస్తోంది నాకు. మీరు కూడా మీ స్టైల్ ఇంట్రాగేట్ చేయండి, అలాగే వాళ్ళ గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కుని వాళ్ళ మెయిన్ హెడ్ ఎవరో కనుక్కోండి. వాడు ఆ మాల్ దగ్గరే కిడ్నాప్ చేశాడు కాబట్టి ఆ మాల్ బయట అండ్ లోపల ఫుటేజ్ చెక్ చేసి వాడిని త్వరగా పట్టుకుని నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి శ్రావ్యం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. శ్రావ్యం లిఫ్ట్ చేసుకుంటూ ఇంట్లోకి వచ్చిన హర్షం చూసిన విజయ్ గారు, శ్రావ్యకి ఏమైంది హర్ష అని అడిగారు కొంచెం టెన్షన్గా.
కిడ్నాప్ అని చెప్పి కంగారు పెట్టడం ఇష్టం లేక లో బీపీ వల్ల పడిపోయింది డాడ్ అని అబద్ధం చెప్పి, డాడ్ ఇందాక కారులో వస్తూ మమ్మీ వెళ్ళిన అడ్రస్కి చైన్ డెలివరీ చేయమని చెప్పాను, సో మమ్మీకి కాల్ చేసి తీసుకోమని చెప్పండి అని చెప్పి శ్రావ్యని పైకి తీసుకెళ్లి బెడ్ పైన పడుకోబెట్టాడు. హర్ష ఫ్రెష్ అయ్యి వచ్చి శ్రావ్య ఎదురుగా సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ కాఫీ తాగుతూ శ్రావ్య ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చూస్తున్నాడు. కొంతసేపటికి మెలకు వచ్చిన శ్రావ్య అలా లేస్తూనే, రే ఇడియట్స్, స్క్రౌండల్స్, వదలండిరా నన్ను, రాక్షస జాతి దున్నపోతుల్లారా, నన్నెందుకురా కిడ్నాప్ చేస్తున్నారు అంటూ కళ్ళు తెరవకుండానే బెడ్ పైన చిందులు తొక్కుతూ ఉంది. హర్ష శ్రావ్య మాటలకు నవ్వుకుంటూ తన వైపే చూస్తున్నాడు. ఆ తర్వాత శ్రావ్య కళ్ళు తెరిచి చుట్టూ చూసి తను తమ రూంలోనే ఉందని అర్థమై తను ఎదురుగా సోఫాలో కూర్చుని తన వైపే చూస్తున్న హర్షను చూసి బెడ్ దిగి ఒక వెర్రి నవ్వు నవ్వి, ఏవండి ఆ రౌడీలేరి, మీరే నన్ను సేవ్ చేశారా అని అడిగింది. అవన్నీ తర్వాత, వాళ్ళెందుకు నేను కిడ్నాప్ చేయాలనుకున్నారో నీకేమైనా తెలుసా అని అడిగాడు హర్ష. వాళ్ళు ఎందుకు నన్ను కిడ్నాప్ చేయాలనుకున్నారో నాకెలా తెలుస్తుందండి అంది శ్రావ్య. I mean నీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ శత్రువులు అలా ఎవరైనా ఉండి పలానా వాళ్ళు కిడ్నాప్ చేయించారన్న డౌట్ ఏమైనా ఉందా అని అడుగుతున్నాను అన్నాడు కాస్త అసహనంగా. నాకైతే ఎవరూ లేరు కానీ మా డాడీ గవర్నమెంట్ ఆఫీసర్ కదా, ఆయనకుండుండొచ్చు అంది కొంచెం అలిగినట్టుగా. అవును, మీ డాడీ తహసీల్దార్ కదా, మేబీ ఏ ఇల్లీగల్ విషయంలోనో మీ డాడీతో ఎవరికో ఇష్యూ వచ్చి నేను కిడ్నాప్ చేసి బెదిరించాలనుకున్నారేమో. ఓకే, మీ డాడీ నెంబర్ నాకు షేర్ చేయి, నేను కనుక్కుంటాను అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య చిన్నగా, పెళ్ళయి ఇన్ని నెలలు అవుతోంది కానీ మామగారి నెంబర్ తెలియదంట అని హర్ష వైపు ఉరిమి చూస్తుంటే, వినపడింది కానీ నోరు మూసుకుని ముందు నేను చెప్పిన పంచే అని చెప్పి తన వర్క్లో బిజీ అయిపోయాడు హర్ష. పాము చెవులు అని తిట్టుకుని నెంబర్ షేర్ చేసి శ్రావ్య ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఒకరోజు శ్రావ్య కిందకొచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి బయలుదేరుతుండగా సుశీల గారు వచ్చి, అమ్మ శ్రావ్య, మన బన్నుగాడు మ్యాథ్స్ హోంవర్క్ బుక్ ఏదో మర్చిపోయి వెళ్ళిపోయాడంట, వాళ్ళ రూమ్లోనే సెల్ఫ్లో ఉందంట, కొంచెం చూసివ్వమ్మా, నాకు తెలియదు అన్నారు ఆవిడ. దాంతో శ్రావ్య సరే అత్తయ్య అని చెప్పి బన్ను వాళ్ళ రూమ్కి వెళ్ళి సెల్ఫ్ ఉన్న హోంవర్క్ బుక్ తీసుకుని చూస్తూ ఇదే అనుకుని వెళ్ళిపోతూ ఏదో డౌట్ వచ్చి మళ్ళీ వెనక్కొచ్చి అక్కడున్న డైరీ ఓపెన్ చేసి చూసింది. అది హర్షదే కావడంతో శ్రావ్య యాహూ అనుకుంటూ హ్యాపీగా ఎగిరి, అంటే ఆ రోజు బన్ను వాళ్ళు ఆడుకుంటూ మా రూమ్లోకి వచ్చి ఈ డైరీ చూసి తెచ్చి ఇక్కడ పెట్టుంటారనుకుని వెంటనే దాన్ని తన హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుని హోంవర్క్ బుక్ డ్రైవర్కి ఇచ్చి బన్నుకి ఇచ్చేయమని చెప్పి హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోయి తన క్యాబిన్లో కూర్చుని డైరీ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేసింది. డైరీ ఓపెన్ చేసిన శ్రావ్య మొదటి పేజ్ ఓపెన్ చేయగానే అందులో my soul చరిత అనుంది. అది చదివిన శ్రావ్య, అబ్బో అనుకుని నెక్స్ట్ పేజ్ ఓపెన్ చేసింది. ఇక్కడ శ్రావ్య తను చదువుకుంటూ ఉంటుంది. సో ఈలోగా మనం ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్దాం రండి. ఆ రోజే లండన్ నుంచి ఇండియాకు తన పర్సనల్ చాపర్లో హైదరాబాద్లో దిగిన ఒక వ్యక్తి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు నడుస్తున్నాడు. ఎయిర్పోర్ట్లో ఉన్న అమ్మాయిలందరూ ఆ అబ్బాయి వైపు కళ్ళార్పకుండా మరీ చూస్తున్నారు. ఆ అబ్బాయి పాలుగారే తెలుపుతో, ఎక్కువ కెడ్డంతో, చూస్తేనే రోజు జిమ్ చేస్తాడని తెలిసేలా కండలతో ఫిట్గా ఉండి, జెల్ రాసిన సిల్కీ హెయిర్తో, తన కలర్లో మెరిసిపోయే బ్లాక్ సూట్లో, 6 అడుగుల పై ఎత్తుతో, కళ్ళ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని అమ్మాయిలు మాత్రమే కాదు చూసిన ఎవ్వరూ కూడా చూపు తిప్పుకోలేనంత అందంగా ఉన్నాడు. హర్ష ఇతనా అంటే ఎవరెక్కువ అందంగా ఉన్నారో కూడా చెప్పలేం. అలా ఉన్నారిద్దరు, ఎవరికెవరూ తీసిపోనట్టుగా. అండ్ ఇద్దరు ఏజ్ కూడా సేమే. ఇతనెవరో అనుకుంటున్నారు కదా, వచ్చేసాడండి మన కథలో మెయిన్ విలన్. ఆ చరిత జస్ట్ తూతూ విలన్ అంతే. అతను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా గుడౌన్కి వెళ్ళి కార్తీక్ లోపలికి వెళ్ళాడు. అతను కళ్ళ నిండా నిప్పులు కక్కుతూ అక్కడ తన గార్డ్స్ కట్టేసి ఉంచిన మెయిన్ హెడ్ దగ్గరికి వెళ్ళాడు. అతను తన ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు కోపంగా చూస్తూ గార్డ్స్ వైపు చేయి చూపగా వాళ్ళు అతని చేతిలో ఒక రాడ్ పెట్టి ఆ వ్యక్తి కట్లిప్పేసి వినయంగా పక్కకు తప్పుకున్నారు. అతను ఆ రాడ్ పట్టుకుని ఆ మెయిన్ హెడ్ని కొడుతూ, ఈ చేతులతోనే కదా నా బంగారం టచ్ చేసావు, how dare you touch my heart, నీకెంత ధైర్యం ఉంటే నా హార్ట్ని టచ్ చేస్తావురా అంటూ అతని చేతుల్ని అలాగే అతని ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ కొడుతూ ఒంట్లో పార్ట్స్ అన్నీ ఇరిగిపోయేలా కొడుతున్నాడు. ఆ మెయిన్ హెడ్ ఆ దెబ్బలకి ఎంత అరుస్తున్నా కూడా అది అరణ్యరోదనే అవుతోందే తప్ప అతన్ని ఎవ్వరూ ఆపడం లేదు. ఆ మెయిన్ హెడ్ దెబ్బలు తింటూనే తన మనసులో, ఛ, ఆ పెద్దసారి వీడి గురించి ఏం చెప్పకుండానే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయమన్నాడు. అతను చెప్పినట్టుగానే కిడ్నాప్ చేశాను. కానీ వాడెవడో మధ్యలో రావడంతో అమ్మాయిని అక్కడే వదిలేసి వచ్చాను. ఆ పిల్లని జస్ట్ టచ్ చేసినందుకే ఇంతలా కొడుతున్నాడు. ఒకవేళ కిడ్నాప్ చేసి తీసుకొచ్చేసి ఉంటే చంపేసేవాడేమో. మా బచ్చాగాళ్ళను కొట్టి ఆ అమ్మాయిని విడిపించిన కుర్రాడి వల్లే ఇంకా ప్రాణాలతో ఉండి ఇప్పటికీ వీడితో దెబ్బలు తింటున్నాను. అయినా నాకు బుద్ధి లేదు. ఆ పిల్లాడు మా బచ్చాగాళ్ళని ఎంత చితకబాదినా కనీసం ఆలోచించి కొట్టాడు. కానీ ఈ రాక్షసుడు తనకు నచ్చినట్టుగా కొడుతున్నాడు. ఛ, నా దురదృష్టం కాకపోతే వాడి చేతికి నేను దొరికిపోకుండా ఈ తోడేల చేతిలో బలైపోతున్నాను. నా బచ్చాగాళ్ళు అదృష్టవంతులు, అందుకే జైల్లో కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారనుకుని ఆ దెబ్బలు తింటున్నాడు. ఈ లోపల అక్కడికి అతని తండ్రి వచ్చి, Chanakya, what are you doing అని అతన్ని ఆపడానికి ట్రై చేస్తున్నాడు. ఆ వ్యక్తి కోపంగా వాళ్ళ తండ్రి వైపు కోపంగా తిరిగి వేలు చూపిస్తూ, Mahadev, Chanakya Mahadev, do you get that అన్నాడు. దాంతో అతని తండ్రి శంకర్ మహాదేవ్ గారు, నీకు పేరు పెట్టి నాకు తెలియదా నీ పేరేంటో, అయినా ఇండియా వచ్చి రాగానే ఇక్కడికొచ్చి వాడినెందుకు కొడుతున్నావురా నువ్వు? మన గాడ్స్కి కాల్ చేస్తే నువ్వు ఇక్కడ వాడికి డప్పు వాయించే ప్రోగ్రాంలో ఉన్నావని చెప్పారు, అసలేమైంది అని అడిగారు.
వాణ్ణి కాదు వాయించాల్సింది, ముందు నిన్ను వాయించాలి. లేకపోతే నీకెంత ధైర్యం ఉంటే నా గురించి తెలిసి కూడా నా బంగారాన్ని కిడ్నాప్ చేయించాలని చూస్తావు అని అరిచాడు. దాంతో శంకర్ గారు కూడా ఏమాత్రం తగ్గకుండా, మరి నన్నేం చేయమంటావు చాణక్య? అసలు జీవితంలోనే పెళ్లి చేసుకొని అన్నవాడివి లాస్ట్ టైం నువ్వు ఇండియాకు వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటా అని అన్నావు. నేనెంతో సంతోషపడి నీ మనసును గెలుచుకున్న పిల్లెవరని అడిగితే పెళ్ళైపోయిన శ్రావ్యని చూపించి ఈ అమ్మాయి మీకు కాబోయే కోడలని చెప్పి నీ పాటికి నువ్వు మళ్ళీ లండన్ వెళ్ళిపోయావు. నేను మీ అమ్మాయి ఎంత చెప్పినా ఆ పిల్లనే చేసుకుంటాను నువ్వు మొండిపట్టు పట్టడంతో ఇక మేం కూడా కాదనలేకపోయాం. కానీ మొన్న ఈ మధ్యనే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళ ద్వారా ఆ హర్ష శ్రావ్య పేరుకు మాత్రమే భార్యాభర్తలుగా ఉన్నారని, వాళ్ళు ఇంకా ఒక్కటి కాలేదని తెలిసింది. అందుకే ఇంకా పిల్ల అక్కడే ఉంటే వాడెక్కడా పిల్ల కన్నెరికాన్ని దోచేస్తాడోనని ఇదిగో ఈ చెత్త వెదను కిడ్నాప్ చేసి తీసుకురమ్మంటే వీడేమో చేతకాని వెదవలా చేతులు ఊపుకుంటూ వచ్చాడు. ఆ కోపంతో నేను వీడిని తిడితే ఆ తర్వాత రోజు నుంచి కనపడ్డం మానేశాడు. వీడేదో నేను అన్నమాటకు ఉక్రోషంగా ఎక్కడికో వెళ్ళిపోయాడు అనుకున్నాను, కానీ తీరా చూస్తే నువ్వే వీడినిక్కడ నువ్వు వచ్చేంతవరకు బంధించుంచావని ఇప్పుడు అర్థమైంది నాకు. అయినా నువ్వు జస్ట్ వీడు టచ్ చేసినందుకే వీడిని ఇంతలా కొడుతున్నావే, మరి దాని మొగుడు దాంతో కాపురం చేస్తే అప్పుడేం చేస్తావు అని అడిగారు ఆయన. దాంతో చాణక్య కోపంగా, ఇనఫ్ డాడ్, జస్ట్ ఇనఫ్. ఒకవేళ నా బంగారానికి ఇష్టపూర్వకంగానే ఆ హర్ష తన్ని టచ్ చేస్తే నేనేం అనుకోను. కానీ వీడు తనను కిడ్నాప్ చేయడానికి తనకి ఇష్టం లేకపోయినా తన ఒంటి మీద చెయ్యేశాడు. తన గురించి మీకు పూర్తిగా తెలియదు. ఇష్టం లేకుండా ఎవడైనా తన ఒంటి మీద చెయ్యేస్తే ఆ ప్లేస్ని కిరోసిన్ వేసుకుని తగలబెట్టుకునే టైప్ తను. అందుకే అదంటే నాకు అంత పిచ్చి. దాంతో శంకర్ గారు, రే నీకు తెలిసినంతగా కూడా ఆ అమ్మాయి గురించి దాని మొగుడుకు కూడా తెలియదేమోరా అన్నారు చాణక్య మాటలకు కొంచెం వెటకారంగా. అవును, ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత బాగా తన గురించి కానీ తన క్యారెక్టర్ గురించి కానీ ఎవరికీ తెలియదు. ఇన్ కేస్ ఫ్యూచర్లో తెలిస్తే తన గురించి పూర్తిగా హర్షకు తెలుస్తుందేమో. నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదు చాణక్య. సరే, నువ్వు ఇప్పుడు ఎలాగో ఇండియా వచ్చావు కాబట్టి నువ్వే ఆ పిల్లని బలవంతంగానైనా నీ దగ్గరే తెచ్చుకో అన్నారు శంకర్ గారు. దాంతో చాణక్య కోపంగా శంకర్ గారు పీక పట్టుకుని, look mister home minister Shankar Mahadevan గారు, మీరు ఈ స్టేట్కి హోమ్ మినిస్టర్ ఏమో కానీ నాకు కాదు నా మీద ఆర్డర్స్ వేయడానికి. అండ్ వన్ మోర్ థింగ్, నా బంగారం మొగిని దైవంలా భావిస్తుంది. వాడెంత విధవైనా సరే ఇష్టంగా వాడిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంది, కానీ తన భర్తను మాత్రం వదులుకోదు. ఇప్పుడు తను తన కన్యతనాన్ని పోగొట్టుకున్నా లేదా తనకి పిల్లలు పుట్టినా సరే I don't care. కావాలంటే నా బంగారంతో పాటు తన పిల్లల్ని నా దగ్గరే తెచ్చుకుని తన్ని పెళ్లి చేసుకుని తన పిల్లల్నే నా పిల్లల్లా పెంచుకుంటాను తప్ప అప్పటి వరకు తనకి ఇష్టం లేకుండా మాత్రం నా దగ్గరే తెచ్చుకోను. మీకు ఆల్రెడీ చెప్పాగా తనకి ఇష్టం లేకుండా పరాయి మగాడు ఒంటి మీద చెయ్యేస్తే తగలబెట్టుకునే రకమని అంటూ ఆ రోజు తనకు వచ్చిన కలను తలుచుకున్నాడు.
సో మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఆ రోజు హర్ష శ్రావ్యతో పాటు ఆ కల వచ్చిన మూడో వ్యక్తి చాణక్యనే. అందుకే తనకు తానుగా హర్షను అసహ్యించుకుని నా దగ్గరకు వచ్చే వరకు నేను వెయిట్ చేస్తూనే ఉంటాను. ఈ లోపల నేను చేయాల్సిన ప్రయత్నాలు నేను చేసుకుంటాను. అంతేగాని నువ్వు కానీ మా మధ్యలోకి ఇంటర్ఫియర్ అయి నా బంగారం జోలికి వచ్చావే అనుకో అని కొంచెం గ్యాప్ ఇచ్చి, కన్న తండ్రివని కూడా చూడను, చంపేస్తాను, నా గురించి నీకు బాగా తెలుసు అని కోపంగా ఆయన విసురుగా పక్కకు తోసి ఇంటికి వెళ్ళిపోయాడు. గార్డ్స్ వచ్చి శంకర్ గారు పడకుండా పట్టుకున్నారు. ఇదంతా చూసిన శంకర్ గారు తన మనసులో, వీడి వల్లనే నేను ఇన్ని సంవత్సరాలుగా హోమ్ మినిస్టర్గా ఉంటున్నాను కాబట్టి వీడి కన్న కొడుకే అయినా నేను వీడికి భయపడాల్సి వస్తోంది, చాలా బతుకు అని తిట్టుకుని గార్డ్స్కి మెయిన్ హెడ్ని చూపించి, రేయ్ వీడిని హాస్పిటల్ తీసుకెళ్ళి వీడిని జాగ్రత్తగా చూసుకోండి, అసలే వీడు నా నమ్మిన బంటు అని చెప్పి ఆయన కూడా అసెంబ్లీకి వెళ్ళిపోయాడు. సరే, అక్కడ మన శ్రావ్యబాబు చాలా బిజీగా హర్ష డైరీ చదువుతోంది కదా, మనం ఒకసారి తన దగ్గరకు వెళ్దాం మళ్ళీ. అలా డైరీ చదువుతున్న శ్రావ్య అనుకోకుండా ముందుకు చూడడంతో తమ క్యాబిన్ వైపే వస్తున్న హర్షను చూసి తన ఎదురుగా ఉన్న కొన్ని ఫైల్స్లో ఆ డైరీని పెట్టేసింది. హర్ష లోపలికొచ్చి, శ్రావ్య నేను నీకు కరెక్ట్ చేయమని ఇచ్చిన ఫైల్స్ కంప్లీట్ చేశావా అని అడిగాడు. మీరు నాకు రోజు ఇస్తున్న పనిష్మెంట్స్లో నిన్న మీరు ఇచ్చిన ఈ బండెడ్ ఫైల్స్ పనిష్మెంట్ కూడా నేను కంప్లీట్ చేసేసాను సార్ అంది కొంచెం ఉక్రోషంగా. ఏయ్ పనిష్మెంట్ ఏంటే, నేను నీకు జస్ట్ వర్క్ అలౌట్ చేస్తున్నా అంతే అన్నాడు కొంచెం కోపంగా. దాంతో శ్రావ్య కూడా కోపంగా, ఏంటి దీని వర్క్ అలౌట్ చేయడం అంటారా? అందరికీ ఇచ్చే వర్క్ ఎంత ఉంటుంది, నాకు ఇచ్చే వర్క్ ఎంత ఉంటుంది? అందరికీ వన్ డే వర్క్ ఇస్తుంటే నాకు 1 వీక్ చేయాల్సిన వర్క్ 1 డేకే ఇస్తున్నారు. దీన్ని వర్క్ అలౌట్ చేయడం అనరు, టార్చర్ చేయడం అంటారు అంది శ్రావ్య. హర్ష శ్రావ్య దగ్గరకు వచ్చి తన చేయి వెనక్కి మెలిపెట్టి శ్రావ్యను తను ముందుకు లాక్కుని, ఏంటి ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు? నా దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు మూసుకుని నేను ఎంత వర్క్ ఇస్తున్నానో అంతా చేయాలి, కాదని నోరు తెరిచి ఎక్స్ట్రాలు మాట్లాడావనుకో నాలుగు కోసేస్తాను అన్నాడు హర్ష. అప్పుడే హర్ష శ్రావ్య క్యాబిన్లో ఉన్నాడని తెలుసుకున్న చరిత అక్కడికొచ్చి వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా దగ్గరగా ఉండడం చూసి తనకు లోపల కోపం ముంచుకొచ్చేస్తున్నా కూడా వెంటనే తనలో ఒక మహానటిని ఆవాహన చేసుకుని కన్నీరు కారుస్తూ, అయ్యో సారీ, డోర్ నాక్ చేయకుండా అనుకోకుండా వచ్చేసాను, సారీ ఫర్ the disturbance అని చెప్పి హర్ష క్యాబిన్కి వెళ్ళింది. దాంతో హర్ష శ్రావ్య వైపు తిరిగి, నీ సంగతి ఇంటికి వెళ్ళాక చెప్తానే అని అక్కడే ఉన్న ఫైల్స్ తీసుకుని తను కూడా వెళ్ళిపోయాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.